రాములోరి కళ్యాణం. రచన, పఠనం sireesha sri bhashyam. అమ్మలు రేడియో పెట్టమ్మా, రాములోరి కళ్యాణం కదా భద్రాద్రిలో. నాన్న పిలుపు రాగానే రేడియో పెట్టడం, రాములోరు సీతమ్మ ప్రత్యక్షం కావడం. చిన్నప్పుడు కళ్యాణ రామయ్యను వీణులతో వీక్షించేవాళ్ళం. ఎంత భక్తి పారవశ్యమో, ప్రతి మాట ప్రత్యక్ష దృశ్యమే. తలంబ్రాలు, పట్టుబట్టలు, మంగళసూత్రాలు, చింతాకు పతకం, ఎన్నింటి గురించో మధురమైన భావనలు. మధ్య మధ్యలో రామదాసు కీర్తనలు, వివరణలు, భాగవతోత్తముల కంఠంలోంచి జాలువారే వేద మంత్రోచ్చారణలు. కళ్యాణం అంటే రాములోరిదే. అంతా అయ్యాక వడపప్పు పానకం. ఇప్పుడు వాటి రుచేది? కళ్యాణ కాంతులు ఏవి? ప్రత్యక్షంగా చూస్తున్నా వీణులకు ఆ ఆనందం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆ బాల్యము లేదు, పక్కన కళ్యాణాన్ని వినిపించే నాన్న లేడు, ప్రత్యక్షంగా చూపించే రేడియో లేదు. ధన్యవాదాలు.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe RS Akshara Kshetram. మన కవిత్వం, మన ఛానల్.